ఇక గాజుల రామారంలో కారు బీభత్సం సృష్టించింది. వేగంగా వచ్చి రోడ్పై వెళ్తున్న వ్యక్తిని ఢీకొట్టింది. స్పాట్లోనే ప్రాణాలు కోల్పోయాడు గోపి. మద్యం మత్తులో అతి వేగంగా కారు నడిపాడు ఆ వ్యక్తి. సీసీ కెమెరాలో రికార్డైన దృశ్యాలన్నీ కూడా చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగింది ఘటన. అమాంతం ఎగిరిపడ్డ ఒక వ్యక్తి మనకు కనిపిస్తున్నాడు. స్పాట్లోనే ఆ వ్యక్తి చనిపోయాడు. సో మనం కొన్ని విజువల్స్ మనం చూస్తున్నాం. ఓ my God, బహుశా అతను అక్కడ వాచ్మెన్ ఏమో, because మనకి ఇంకా పూర్తి డీటెయిల్స్ తెలియాల్సి ఉంది ఆ ప్రాంతానికి సంబంధించి. ఈవెన్ కరెంటు పోల్ కూడా ఢీకుంటూ అంత వేగంగా వచ్చాడు. ఆ కరెంటు పోల్స్ చూడండి, వెనుక కారు వెనుక ఒక్కసారిగా కొట్టడంతో కరెంటు పోల్స్ కూడా ఇంకా ఆ వేగానికి తట్టుకోలేక అటు ఇటు కొట్టుకుంటున్నాయి. సో ఇక ఆ వేగానికి ఆ మనిషి ఉంటాడా? అమాంతం ఆ స్పాట్లోనే ఎగిరిపడి ఆ చనిపోయాడు. ఆ తర్వాత ఏం జరిగింది ఒకసారి మనం చూస్తే బహుశా కారులో నుంచి దిగి వాళ్ళు పారిపోతున్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఒకసారి మనం చూస్తున్నాం, వాళ్ళు చూడండి, ఒక మనిషి ప్రాణాలు తీసి వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతున్నారు ఏమీ జరగనట్టు. గోడ దూకి అట్లీస్ట్ ఆ మనిషి ఉన్నాడా, కొన ఊపిరితో ఉన్నాడా అనేది కూడా వాళ్ళు పరీక్షించలేదు. బహుశా ఒకవేళ అతను కొన ఊపిరితో ఉంటే ఏమో అంబులెన్స్ ఫోన్ చేస్తే అతను బతికేవాడేమో. కానీ అమాంతం ఎగిరిపడిన తర్వాత వాళ్ళకి ఏమీ తెలియనట్టుగా అతను గోడ దూకి అటుపక్క నుంచి మళ్ళీ మళ్ళీ అటుపక్క ఒకవేళ మనుషులు చూస్తారేమో అనుకుని ఇలా గోడ దూకి పారిపోతున్నాడు ఆ వ్యక్తి. ప్రస్తుతం ఈ సీసీ ఫుటేజ్ ఆధారంగా, ఇదే కీలకం కాబట్టి ఈ సీసీ ఫుటేజ్ ఆధారంగా వాళ్ళని పోలీసులు పట్టుకునే అవకాశం కనిపిస్తుంది. సో పోలీస్ స్టేషన్లో అయితే కేసు నమోదైంది.